U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
స్వర్ణ కవచాలంకృత కనకదుర్గాదేవ్యై నమో నమః. విజయవాడలో మొద దేవి నవరాత్రుల్లో శరన్నవరాత్రులలో మొదటి అలంకారము అమ్మవారికి స్వర్ణ కవచాలంకృతము అయినటువంటి కనకదుర్గాదేవి. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరికీ కలగాలి. అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి బుచ్చిడియమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండిడియమ్మ, దుర్గ మాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. దుర్గ మాయమ్మ అన్నారు ఆ మనకి పోతనామాత్యుల వారు. ఎంత అద్భుతమైన శ్లోకంతో పద్యంతో మనకి అమ్మవారిని స్తోత్రించే అవకాశం కలిగించారు అని అంటే, విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయంలోకి ప్రవేశించగానే అక్కడ గోడ మీద పోతనామాత్యుల వారు మహాభాగవతంలో అమ్మవారి బీజాక్షరాలతో కూడిన ఆ చక్కని అత్యంత శక్తివంతమైన ఈ పద్యాన్ని అక్కడ లిఖించారు. మనమందరము ఆ పద్యం చదివి స్తోత్రించి అమ్మ దర్శనాన్ని చేసుకోగలుగుతాము. కనకదుర్గాదేవి అమ్మల కన్న తల్లి, సృష్టిలోని మాతృమూర్తులందరికీ కూడా మాతృక మాతృమూర్తి ఈ అమ్మవారే. ఈవిడే సప్త మాతృకలకు కూడా తల్లి. ఆవిడే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి. ఈ లక్ష్మీ, సరస్వతి, పార్వతి అనే త్రిశక్తులకి కూడా మూలమైన తల్లి ఆదిపరాశక్తి కనకదుర్గాదేవే. అందుకనే ఆవిడే చాలా పెద్దమ్మ అన్నారు. చాలా పెద్ద అమ్మట అంటే సనాతని ఆర్యా అయిన తల్లి. రుక్మిణి మాత ఏ దేవతని పూజించిందో ఆ తల్లి ఆర్యా మహాదేవియన్ అని అంటుంది రుక్మిణి తల్లి. ఈ జగన్మాతే దుష్ట రాక్షసులను శిక్షించి దేవతల తల్లి అయిన అదితి దేవికి ఆనందాన్ని కలిగించింది. దేవతల శత్రువులైన దానవుల తల్లికి కడుపారడి బుచ్చిన తల్లి అని అన్నారు అక్కడ. అంటే ఆ తల్లి బాధపడుతుంది, కానీ అది లోక కళ్యాణం కోసమే కదా. కనుక దితీదేవికి కలిగిన గాయాన్ని కూడా అమ్మవారు మాన్పింది, ఆ బాధను కూడా పోగొట్టింది. దితిపుత్రులు మరణించేటప్పుడు అంటే దైత్యుల మరణంతో ఆ దితీదేవి మనస్సుకు గాయమైంది కదా. ఆ గాయమైన మనస్సుకు ఓదార్పునిచ్చి సాంత్వనని కలిగించేది కూడా మళ్ళీ ఈ జగన్మాతే. కనుక జగన్మాత అందరికీ తల్లి. ఆ మాతను మన హృదయంలో ఇంకా ఈ మాతే ఎవరు తమ హృదయంలో ఈ అమ్మవారిని నిలుపుకుని నమ్మి ఆరాధిస్తారో సహజంగా వారిలో ఉండే దుర్గుణాలన్నిటినీ అమ్మ తొలగిస్తుంది. వారికి సత్వగుణము కలిగేలా, సద్గుణాలు కలిగేలా అనుగ్రహించి సత్కార్యాలు చేసేలా చేసి పుణ్యాన్ని కలిగించి అమ్మవారిని కాపాడుతుంది. కనుక ఇలాంటి అమ్మవారిని మహత్వం మనము అంటే ఆయన పోతనామాత్యుల వారు చేసిన ప్రార్థన మనందరము అలాగే చేయవచ్చు. మనకి కూడా మహత్వాన్ని, కవిత్వ శక్తిని, పటుత్వాన్ని, దేహ పటుత్వం, భాషా పటుత్వం, మానసికమైన శక్తి అన్నిటినీ కూడా అనుగ్రహించమని మనం ప్రార్థించాలి. అలాంటి అమ్మవారే స్వర్ణ కవచాలంకృత కనకదుర్గాదేవిగా ఆశ్వీజ శుద్ధ పాడ్యమిన అనగా నవరాత్రులలో మొదటి రోజున బంగారు కవచం ధరింపజేసి బంగారు నగలతో అలంకరింపబడిన మాతను మనమందరం కూడా కొలుచుకుంటాము. బంగారం లాంటి మనస్సున్న భక్త వరదురాలైనటువంటి కనకదుర్గాదేవిని స్వర్ణ కవచాలంకృత కనకదుర్గాదేవి ఆ రూపంలో దర్శించిన వారి దారిద్ర్యం తొలగిపోతుంది, దుర్భావన ప్రేరణలన్నీ తొలగిపోతాయి. ఈ అమ్మవారు సింహవాహిని అయి చేతుల్లో త్రిశూలం ధరించి శంఖ చక్రాలను, పద్మాన్ని, పాశ అంకుశాలను ధరించి వరద అభయ హస్తాలతో దర్శనమిస్తుంది. అలాంటి అమ్మవారు ధరించే ఆయుధాల ఆయుధాలు, వాహనాలు అవన్నీ కూడా దేవతా స్వరూపాలే. ఆ ఆయుధాలన్నింటికీ కూడా వెనకాల గొప్ప తత్వం ఉంటుంది. అవి భక్తుల రక్షణ కొరకు ఎప్పుడు కూడా నిర్దేశించబడి ఉంటాయి. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసేవి దేవతల ఆయుధాలు. సుదర్శన చక్రము అని అంటాం కదా, ఆ సుదర్శనము, దర్శనం అంటే చూడటం, సుదర్శనము అంటే మంచి దర్శనము అని అంటే కేవలము కళ్ళతో చూసే భౌతిక వస్తువులు కాకుండా ఆత్మతత్వాన్ని, నేను అంటే ఎవరు అన్న తత్వాన్ని, పరమాత్మ ఎవరు అన్న తత్వాన్ని దర్శింపజేసే శక్తి కలది సుదర్శనము. అమ్మవారు అలాంటి సుదర్శనాన్ని, ఆ శంఖాన్ని ధరించింది. శంఖము అనంటే శబ్దానికి ప్రతీక. శబ్దము వల్లే మనం మాట్లాడతాము, మనకి జ్ఞానానికి ప్రతీక. కనుక మనలోని అజ్ఞాన్ని సుదర్శన చక్రం పోగొడుతుంది, జ్ఞానాన్ని శంఖం కలిగిస్తుంది, సత్య దర్శనం కలుగుతుంది దానివల్ల. పాశము అంకుశాలను కూడా అమ్మవారు ధరిస్తుంది. పాశము అని అంటే ఆ మనలో ఉన్నటువంటి రాగము అనేది పాశం, మనలోని నేను నాది అనే ఆ భ్రమలని అమ్మవారు పాశంతో తొలగించేస్తుంది. ప్రతి ఆయుధానికి కూడా ఇలాంటి శక్తులే. ఇంకా అంకుశంతో మావటివాడు ఏనుగును అంకుశంతో పొడిస్తే అది సరిగ్గా ప్రయాణిస్తుంది కదా, అలాగే అమ్మవారు అంకుశంతో మనలోని దుర్గుణాలని తొలగించేస్తుంది. మనకి సాత్వికతని, చక్కని జ్ఞానాన్ని మనకి కలిగిస్తుంది. కనుక అమ్మవారి ఆయుధాలన్నీ ఏ దేవీ దేవతల చేతుల్లో ఉన్న ఆయుధాలైనా దుష్ట శిక్షణ శిష్ట రక్షణకే ఉంటాయి. అమ్మవారు తన చేతిలో పద్మాలు ధరిస్తుంది. ఆ పద్మము అనేది సహజమైన వికసనకు, వికసించడానికి మన బుద్ధి కూడా అలా వికసించాలి, జ్ఞానం వైపుకి పయనించాలి. సహజమైన సుగంధం ఉంటుంది పద్మంలో, మనలో కూడా సద్గుణ ఆ సుగంధ ఉండాలి. అలాగే ఆ పద్మానికి పద్మపు రేఖలు అత్యంత సుకుమారమైనవి. అంటే మన హృదయం కూడా మృదుత్వం, మార్దవత్వం, ప్రేమ, సౌహార్ద్రత కలిగి ఉండాలి. అలా వాటికి ప్రతీక. మనం ఆ పద్మాలని చూసి మనం ఆ గుణాలని అలవర్చుకోవాలి. త్రిశూలాన్ని కూడా అమ్మవారు ధరిస్తుంది. ఈశ్వరుడి దగ్గరున్న త్రిశూలం. త్రిశూలం అనేది కూడా సత్వరజ తమో గుణాలకి, స్థూల సూక్ష్మ కారణ దేహాలకి, జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలకి ప్రతీకలు. వాటన్నింటిలో నుంచి మనం బయటపడాలి. అలాగే బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్ర గ్రంథులకి ప్రతీకలు. వాటిని భేదించుకుని మనం జగన్మాత పాదపద్మాలని చేరగలగాలి. కనుక వీటన్నిటికీ కూడా సృష్టి స్థితి లయలకు కూడా ప్రతీక ఆ త్రి త్రిశూలము అనేది. కనుక అలాంటి త్రిశూలాన్ని, అది కూడా దైవమే కనుక మనం త్రిశూలానికి కూడా ప్రణమిల్లాలి. అలా అభయ వరద హస్త అయి వరదమూర్తి అయినటువంటి జగన్మాతను మనం ప్రార్థించాలి. పూర్వకాలంలో, ప్రాచీన కాలంలోట కీలుడు అనే ఒక యక్షుడున్నాడట. ఆ యక్షుడు అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని గురించి దీక్షతో తపస్సు చేశాడు. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకో అంటే అతడు, అమ్మా నువ్వు శాశ్వతంగా నా హృదయంలో కొలువై ఉండు, నువ్వెప్పటికీ నాలో ఉండిపోవాలి అని కోరాడట. ఎంత మంచి కోరికో. అయితే అమ్మవారట, నీవు ఒక పర్వత రూపాన్ని ధరించు, నేను నీ మీద వెలసి ఉంటాను, ఎప్పటికీ నీ మీదే వెలసి. స్వయంభూగా అమ్మవారు వెలసిన దివ్యక్షేత్రం ఇంద్రకీలాద్రి, విజయవాడలోని ఆ పర్వతము కనకదుర్గ అమ్మవారు. సో ఆ యక్షుడు కీలుడు ఇంద్రకీలాద్రిగా మారితే ఆయన మీదికి, ఆ భక్తుడి మీదికి వచ్చి అమ్మవారు నివసించి స్వయంభూగా వెలసిన దివ్య క్షేత్రము కనకదుర్గాదేవి, విజయవాడ కనకదుర్గ. కనకదుర్గ అమ్మవారు మల్లేశ్వర స్వామిగా అక్కడ అమ్మ పక్కన వెలిశారు. ఎక్కడ శివుడు ఉన్నా అక్కడ శక్తి ఉంటుంది, ఎక్కడ అమ్మవారున్నా అక్కడ శివుడు ఉంటాడు. వారిద్దరూ అవినాభావం, ఎప్పుడూ శివపార్వతులు కలిసే ఉంటారు. అంటే శక్తి ఆ శివుడు ఇద్దరు ఐక్యత అన్నమాట. అమ్మవారు వెలసిన కీలాద్రి ఉన్న నగరాన్ని విజయవాటిక అని అంటాము. విజయవాడ, ఆ వాడ అంటే ప్రాంతము. ఆ ప్రాంతంలోని వారందరికీ విజయం లభించేది. ఎందుకంటే అమ్మను ఆరాధించేవారు గనక. కనుక ఆ ఊరు విజయవాడగా ప్రసిద్ధిగాంచింది. అక్కడ ఆ విజయవాడని పరిపాలించే రాజు కూడా పరమధార్మికుడు, అమ్మవారి యొక్క పరమ భక్తుడు. అతని ధర్మనిష్టకి, తన మీద ఉన్న భక్తి ప్రపత్తులకి అమ్మవారు ఆనందించిందిట. ఒకరోజు అతని ధర్మనిష్టకి ప్రజారక్షణ ఆ బాధ్యతని అతను నిర్వర్తించడం కోసం అతను ఇలా ప్రార్థిస్తూ ఉంటే కనకవర్షం కురిపించిందిట కనకదుర్గాదేవి. అతని కోశాగారం అంతా కూడా బంగారు కాసులతో నిండిపోయిందిట. అయితే ఈ మహారాజు ఎంతో ఆనందించి ఆ బంగారాన్ని తీసుకుని అమ్మవారికి ఆ శరీరం మొత్తానికి అందమైన చక్కని స్వర్ణ ఆభరణాలని, నవరత్నాలని పొదుగు పొదిగింపజేసి తయారు చేసి అమ్మవారికి బంగారు ఆభరణాలని తొడిగాడట. అప్పటి నుంచి అమ్మవారు స్వర్ణ కవచాన్ని కూడా అమ్మవారికి మొత్తం ఆపాద తలమస్తకం అన్నట్లుగా దివ్యమైన ఆభరణాలు. అసలు శిఖకి తలకి చాలా ఆభరణాలు ఉంటాయి కదా, అనేకమైన ఆభరణాలు, ఇంకా ముఖానికి ఆభరణాలు, గళానికి, చేతులకి, భుజాలకి, ఇంకా అవి కాక స్వర్ణ కవచము ప్రత్యేకంగా చేయించాడు. కనుక అప్పటి నుంచి అమ్మవారు స్వర్ణ కవచాలంకృత కనకదుర్గాదేవి. ఆవిడ కనకదుర్గ అంటే బంగారు తల్లి. అలా అమ్మవారు ఆ, కొలవబడుతోంది. దానికి కూడా ఒక కథ చెప్తారు. అమ్మవారి కనక కవచ అలంకారము రావడానికి ఒక కథ. అదేమిటంటే పూర్వము మాధవ వర్మ అనే ఒక రాజుగారు విజయవాడని పరిపాలిస్తూ ఉండేవాడట. విజయవాడ దాన్ని ఆయన కూడా ధర్మాత్ముడైన రాజు, అమ్మవారి భక్తుడు, ధర్మబద్ధంగా ప్రజారంజకంగా రాజ్యపాలన చేస్తూ ఉండేవాడట. అయితే ఒక్కసారి అతడి కుమారుడు, ఈ రాజుగారి కుమారుడు, రాజపుత్రుడు, యువరాజు రథంలో ప్రయాణం చేసి వెళ్తున్నాడు. మామూలుగా రాజులందరూ రథంలో వెళతారు. అసలు నిజానికి ఆ రాజకుమారుడి తప్పు ఏమాత్రం లేదు.
కానీ ఈ రథము వెళుతూ ఉంటే, రాజకుమారుడు వెళుతున్న రథం పొరపాటున ఒక పిల్లలు ఆడుకుంటారు, ఆడేటప్పుడు పరిగెడతారు కదా, అలా బాల్య చాపల్యంతో ఆడుతున్న ఒక పిల్లవాడు ఈ రథానికి అడ్డం వచ్చాడు. ఎవరు కూడా ఆ క్షణంలో ఆపడం అనేది సాధ్యపడదు. నడిపేది రథసారథే, కానీ కూర్చున్నది రాజు, రాజకుమారుడు, అంటే అతను యజమాని, బాధ్యుడవుతాడుగా. సో ఈ రథం కింద ఆ బాలుడు పడ్డాడు. ఆ క్షణానే అతడు మరణించాడు. ఆ పిల్లవాడు చనిపోతే అతని తల్లిదండ్రులు ఎంతో దుఃఖార్తులయ్యి ఈ రాజు దగ్గరికి వచ్చి, నా బాలుడు నీ కొడుకు వల్ల చనిపోయాడు, నాకు న్యాయం చెయ్యి అని ప్రార్థించిందిట. భూలోకంలో ఉన్న రాజులు ఎంత ధర్మాత్ములు, ఎంత భక్తులు, ఎంత శక్తిమంతులైనా చనిపోయిన బాలుణ్ణి శ్రీకృష్ణ పరమాత్మలాగా బ్రతికించి తేలేరు కదా. కనుక అమ్మ నీకెలా న్యాయం చేయగలను అని ఆవిడ శోకాన్ని చూసి సభ ఏర్పాటు చేసి దీనికి ధార్మికమైనటువంటి శిక్ష నా కొడుక్కి ఏమి మీరే చెప్పండి అని ధర్మజ్ఞుల్ని వారందరినీ అడిగితే, ఎప్పుడు శాస్త్రంలో ఏది ఉందో అదే చెప్తారు ధార్మికులు. పక్షపాత ధోరణి ఆ రోజుల్లో ఉండేదే కాదు, ఎందుకంటే అందరూ ధర్మాత్ములు గనక. ఎవరై ఆ వారేం చెప్పారంటే ధర్మజ్ఞులు, ప్రాణము తీసిన వాడిని వాడి ప్రాణం తీయడమే శిక్ష అని చెప్పారట. ఈ ధర్మాత్ముడైన మహారాజు గారు కూడా తన కొడుకుని, కొడుకు అనే భావన కాకుండా ధర్మనిష్ట రాజుగా ఆ యువరాజుకి మరణశిక్ష విధించాడట. ఆ తల్లి అంటే మహారాణి, ఆవిడ ఇప్పుడు శోకార్తురాలై దుఃఖించింది. తన కన్న కొడుకు, ఆ పిల్లవాడి తప్పులే, యువరాజు తప్పు లేదు నిజానికి, కానీ ధర్మ రాజు ధర్మాత్ముడు కనుక ధర్మనిష్టతో ఒక బాలుడి తల్లికి న్యాయం చేయడానికి తనకు పుత్రశోకం కలిగించాడని ఆదే అమ్మవ అమ్మవారిని ప్రార్థించి ఆవిడ ముందు పడి బాధపడి ఏడ్చిందిట. సో ఆవిడ కూడా మాతృమూర్తే కదా. ఈ ధర్మరాజు ధర్మనిష్టకి ఏ తప్పు చేయని పిల్లవాడు శిక్షించబడకూడదు అన్న ధర్మాన్ని కాపాడే దేవత కనుక అమ్మవారు ఎంతో ఆనందించి ఆ రథం కింద పడిన బాలుణ్ణి బ్రతికింపజేసి ఈ యువరాజుని కూడా బ్రతికింపజేసిందిట, ప్రాణాన్ని ఇచ్చింది. ప్రాణం ఇవ్వగల శక్తి పుట్టించిన వారికే ఉంటుంది కనుక ఆ కనకదుర్గ స్వర్ణ కవచాలంకృత కనకదుర్గ మాత ఆ పిల్లలిద్దరినీ కూడా ఆ ప్రాణాన్ని పునర్జీవితుల్ని చేసింది. సో అలా అప్పటి నుంచి మహారాజు గారు ఆ ధనాగారంలో బంగారం వర్షించడం వల్ల తన ఆ తన ధర్మనిష్టని కాపాడి తనకు పుత్ర భిక్ష పెట్టినందుకు, పుత్రశోకం రాకుండా చేసినందుకు ఎంతో భక్తితో ప్రతి ఏటా స్వర్ణ కవచ అలంకృతగా అమ్మవారిని చేసి తనే స్వయంగా ఆరాధించేవారట. అలా ఇంద్ర కీలాద్రిపై వెలసినటువంటి కనకదుర్గాదేవి.
అందరినీ కూడా కాపాడుతుంది, మనందరినీ కూడా కాపాడాలి. కోటి సూర్య ప్రభలతో ప్రకాశించే ఈ తల్లి బంగారు వర్ణంలో, అరుణాం కరుణా తరంగితాక్షిం కదా, అమ్మవారు బంగారు వర్ణంలో ఉంది. అమ్మకి ధరింపజేసిన ఆభరణాలన్నీ కూడా బంగారు వర్ణంలో ఉన్నాయి. కానీ అమ్మవారు పసుపు పచ్చని బంగారు, అంటే మేలిమి బంగారు వర్ణానికి అరుణకాంతి, సూర్యోదయ సమయంలో అరుణోదయ సమయంలో ఉండే అరుణవర్ణము, బంగారు వర్ణము, స్వచ్ఛమైన ఆ శుభ్రత, తెల్లదనం, ఇవన్నీ కలిసినటువంటి రూపుతో చిరునవ్వు ముఖంతో ఉన్నటువంటి ఈ జగన్మాత కనకదుర్గామూర్తి రూపంగా మనందరినీ కూడా అనుగ్రహిస్తోంది. ఈ తల్లి దశ దిశలలో నిండినటువంటి దశ మహావిద్యలలాగా ఈ స్వర్ణ కవచాలంకృత కనకదుర్గాదేవి దశభుజాదేవి, పది భుజాలను, అష్టాదశ భుజాలను, సహస్ర శీర్ష పురుషలాగా సహస్ర ముఖాలతోనూ కూడా అనంతత్వంతో విరాజమానమవుతూ మనందరినీ అనుగ్రహిస్తూ ఉంటుంది. కొలిచే వారికి కొంగు బంగారమైన తల్లి దసరా నవరాత్రుల్లో నవదుర్గల రూపాలలో ఈ అమ్మవారు దర్శనమిస్తూ సృష్టిలో ఉన్న స్త్రీమూర్తికి ఉన్న ప్రాధాన్యతని లోకులకి వెల్లడి చేస్తోంది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటారు కదా. ఆ సత్యాన్ని మానవులందరూ కూడా గ్రహించి ప్రతి స్త్రీమూర్తిలో ఉన్న మాతృత్వాన్ని, మాతృమూర్తిని అందరూ ఆరాధిస్తే అమ్మవారిని ఆరాధించిన ఫలం కూడా లభిస్తుంది. కనుక ఈ శరన్నవరాత్రిలో స్త్రీలందరూ స్త్రీలకు సహజంగా ఉండవలసిన సద్గుణాలని, సహనము, సౌశీల్యము, మమకారము, పాతివ్రత్యము, బిడియము, పెద్దల యందు గౌరవము, అలాంటి సద్గుణాలు, సతీత్వము, మాతృత్వము కలిగి భర్తని గౌరవించడం, ప్రేమించడం, అత్తమామల యందు భక్తి ప్రపత్తులు కలిగి ఉండడం, తోటివారితో చక్కని వ్యవహార ఎలా ఎవరితో ఎలా ఉండాలో అలా ఉండడం, ఆ విధమైన సద్గుణాలని అలవరచుకుని పాటిస్తూ ఉంటే పురుషులందరూ కూడా బాలస్తావత్ రా రామస్వరూప అని అంటారు. అందరూ కూడా శ్రీరామచంద్రుడి లాంటి లక్షణాలని, అంటే ధార్మిక నిష్టని కలిగి అమ్మవారిని కనుక ఆరాధిస్తూ ఉంటే అమ్మవారు అందరినీ కూడా అనుగ్రహించి కాపాడుతుంది. మంచి గుణవంతుడు, బుద్ధిమంతుడైన పిల్లవాడుంటే వాడు బంగారం లాంటి వాడు అని అంటాము. ఎందుకు అనంటే ఆ ఖనిజాలన్నింటిలోకి బంగారము శ్రేష్టమైనది, శక్తివంతమైనది, కాంతివంతమైనది, ఆరోగ్యప్రదాయిని మన దేహానికి కూడా. కనుక బంగారము ధరించి స్నానం చేస్తే ఆ బంగారు శక్తి దేహంలోకి వచ్చి దేహానికి కాంతి కలుగుతుంది అని అంటారు. అలాంటి స్వర్ణ ఆభరణాలతో, బంగారు కవచంతో అలంకరింపబడినటువంటి జగన్మాత ఆ అమ్మవారిని జ్ఞాన వైరాగ్యాలని మనకివ్వమని, అఖండమైన భక్తిని ధర్మనిష్టని అనుగ్రహించమని, మనందరినీ, మన భారతదేశాన్ని, మన సనాతన ధర్మాన్ని, మానవులలో భక్తిని పెంపొందింపజేసి రక్షించాలని మనమందరము ప్రార్థిద్దాము. శ్రీ వాగ్దేవీం మహాకాళీం మహాలక్ష్మీం సరస్వతీం త్రిశక్తి రూపిణీమంబాం దుర్గాం చండీం నమామ్యహం. స్వస్తి.